యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు చాణక్యపురి కాలనీ నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాం, మీ కృపకై అర్థిస్తున్నాం. ఎపిసోడ్ సహకారాన్ని ఇచ్చిన మీ దాసుడు, దాసురాలు, బిడ్డ దీవించబడాలని ప్రార్థిస్తున్నాం. ఈ చిన్న కుటుంబం నమ్మకంగా ఉన్నారు. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలుగునని మీరు వ్రాయించారు. అట్టి దీవెన వారికి దయచేయము. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ప్రసాదించుము. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 68వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకునండి. 35 వచనాలు ఈ కీర్తనలో వ్రాయబడ్డాయి. యేసు క్రీస్తు ప్రభువు వారి యొక్క మొదటి రాకడలో కొన్ని విషయాలు, రెండవ రాకడలో కొన్ని విషయాలు, ఆయన రాకడ అనంతరం కొన్ని విషయాలు ప్రవచనాత్మకంగా ఇందులో చెప్పబడ్డాయి. Christ is the center of the psalm. ఈ కీర్తనలో మూల కేంద్రం యేసుక్రీస్తు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం అంతా కూడా దేవుణ్ణి ప్రత్యక్షపరిచినది. ఆ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు.
ప్రవచనము పరిశుద్ధాత్ముని చేత కలిగింది, లేఖనము పరిశుద్ధాత్ముని చేత కలిగింది. దేవుని ఊపిరి చేత అన్నాడు, ఆత్మ చేత అని అర్థం. కనుక లేఖనము దేవుని ప్రత్యక్షతను వివరించింది. ఆ ప్రత్యక్షత యేసుక్రీస్తే అనేది ఆదికాండం మొదటి అధ్యాయం మొదలు ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం వరకు ప్రతి మాట, ప్రతి పదం, ప్రతి వచనం, ప్రతి అధ్యాయం, ప్రతి గ్రంథం వివరిస్తూ వచ్చింది. ఇది చాలామందికి అర్థం కాలేదు. క్రైస్తవ బోధకులకు కూడా చాలా శాతం మందికి అర్థం కానిది. Christ is God in Bible. యేసుక్రీస్తే దేవుడు బైబిల్ గ్రంథంలో. ఇది చాలా తేటగా చెప్పబడింది. ఒక అనుమానం, చాలామంది మనుషులకు ఒక అనుమానం ఏమిటంటే, శరీరధారిగా వచ్చాడు కదా, ఆ శరీరధారి అయినందున ఈ అనుమానాలు వచ్చాయి. దేవుని గురించి సూపర్ న్యాచురల్గా మనం ఎన్ని చెప్పినా పీపుల్ will believe, ప్రజలు నమ్ముతారు. ఆకాశం రోజు చాప చుట్టినట్టు చుట్టి పరచగలిగిన వాడు దేవుడు అనంటే we can believe him easily. మన కాంప్రహెండ్, మన మైండ్ సెట్కి అవతలగా ఆలోచనలు, beyond the level of our understanding, మన ఆలోచనకు మన అవగాహనకు మించినవి ఏవి చెప్పినా దేవుడు అనే పేరిట నమ్మేస్తుంటాం మానవులం. కానీ మనం అర్థం చేసుకోవటానికి, మనకింకా దేవుడు బాగా అర్థం కావటానికి, దేవుడే స్వయంగా నరుడుగా ప్రత్యక్షంగా వచ్చి మానవుల కన్నులు ఎదుట చేసిన కార్యాలు, మానవుని కన్నులు ఎదుట కనబరిచిన రక్షణ ప్రణాళిక నెరవేర్పు మనుషులు గ్రహించలేకపోతున్నారు. కారణం ఏమిటంటే గోధుమ గురుగు, గోధుమ గురుగు, గోధుమల పక్కన అపవాది గురుగులు నాటుతాడు. గోధుమలు మంచివి, మంచి పంట, గురుగులు మంచివి కాదు, ఆహారం కాదు. కనుక సత్యదేవుని యొక్క ప్రత్యక్షత అయిన క్రీస్తు ప్రభువును అంగీకరించుటకు ఆటంకం చేయటానికి అనేకమైనటువంటి అసత్య క్రీస్తులను, అనగా దేవుని పేరిట అనేక మంది మనుషులను లోకానికి సాతానుడు పరిచయం చేశాడు. That is the reason why the people are not able to trust or believe in Jesus Christ. అదే కారణమున మనుషులు దేవుని కుమారుడైన క్రీస్తు యేసునందు వెంటనే విశ్వాసముంచుటకు ఆలోచనల్లో పడుతున్నారు.
కనుక బైబిల్ గ్రంథం అంతా కూడా యేసుక్రీస్తే దేవుడు అనేది చెబుతూ వచ్చింది. We need to trust the scriptures. లేఖనాలను నమ్మాలి. We need to search the scriptures. మనము లేఖనాలను పరిశీలించి, వెతికి పరిశీలించాలి, పరిశోధించాలి. ఈ అనుభవం మనకు శ్రేష్టమైన విశ్వాసాన్ని వసుకుతుంది. ఇక 68వ సంకీర్తన మొదటి వచనం, దేవుడు లేచునుగాక, దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోవుదురుగాక, ఆయన శత్రువులు చెదిరిపోవుదురుగాక. దేవుడు లెగటం ఏమిటి? 121వ సంకీర్తనలో ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడన్నాడు. కాబట్టి ఇక్కడ లేచునుగాక అనే పదం నిద్రను సూచించటం లేదు. క్లియర్. రెండు, దేవుడు లేచునుగాక, లేచునుగాక అనే పదం తాను కూర్చున్న సింహాసనము విడిచి వచ్చునుగాక. రైట్, ఇది మనకు అప్లై అవుతోంది. కూర్చుని నేను వాక్యం చెబుతున్నాను, నేను వాక్యం ముగించిన తర్వాత లేస్తాను. ఎవరైనా ఒక వ్యక్తి మన గృహానికి వస్తే, అతిథి వస్తే, కూర్చున్న మనం లేస్తాం. అంటే ఇక్కడ మనం కూర్చున్న సింహాసనం విడుచుట, దేవుడు లేచునుగాక. అర్థమవుతుందా? తర్వాత ఇది మనకు క్రీస్తు యేసునందు మనం గ్రహించగలుగుతున్నాం. ఇంకొక భావన, దేవుడు లేచునుగాక అన్నప్పుడు ఆయన యుద్ధం కొరకైనటువంటి ప్రారంభాన్ని గుర్చినటువంటి మాట. నేను లేస్తే మీ సంగతి చూస్తా అనే పదాలు మనం వింటూ ఉంటాం. దేవుడు లేచునుగాక అనగా యుద్ధము చేయుట కొరకై, శత్రువులపై యుద్ధము చేయుట కొరకై ప్రభువు వచ్చునుగాక అని అర్థమిస్తుంది. కనుక ఈ పదం మనం గనుక అంగీకరించి తీసుకుంటే లేచునుగాక అనే పదం కింద శత్రువులనే మాటను బట్టి యుద్ధము అనే పదము తీసుకుంటే ఇక్కడ రెండు రాకడలు కూడా అప్లై అవుతాయి. వింటున్నారా? రెండు రాకడలు కూడా అప్లై అవుతాయి. మొదటి రాకడలో ఆయన యుద్ధం చేయటానికి వచ్చాడు. ఎవరితో యుద్ధం చేయటానికి వచ్చాడు? మరణముతో యుద్ధము చేయటానికి వచ్చాడు. పాపముతో యుద్ధము చేయటానికి వచ్చాడు. అపవాదితో యుద్ధము చేయటానికి వచ్చాడు. ఇది హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం 15వ వచనాల్లో ఈ యుద్ధం కనబడుతోంది. కొలసీ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో ఈ యుద్ధం కనబడుతోంది. సోదరుడా సోదరి, ఆయన లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోవుదురుగాక. ఈ సందర్భం మనం గమనించినప్పుడు శత్రువుకు సాతానును తలచితుకగొట్టాడు, అపవాదిని నిరాయుధుని చేశాడు. అపవాది యొక్క ఆయుధం పాపం. పాపము యొక్క ముళ్ళు విరిచాడు ప్రభువు. ఆ కారణము చేత శత్రువు నిరాయుధుడయ్యాడు. ఏ బాణము చేత మానవుణ్ణి కొట్టి నరకానికి పంపాలనుకున్నాడో, పాపము వలన వచ్చు జీతం మరణం కదూ, ఆ పాపము యొక్క ముళ్ళు క్రీస్తు విరిచాడు. ఆ మరణము యొక్క అధికారం కలిగినటువంటి అపవాదిని తాను నశింపజేశాడు, సిలువలో నశింపజేశాడు. దేవుడు లేచును గాక, ఆయన శత్రువులు చెదిరిపోవుదురు గాక అనే వచనంలో మరొక భావన ఆయన రెండవ రాకడ. దేవుడు లేచును గాక మొదటి రాకడలో ప్రజలకు రక్షణ ఇచ్చుటకు గాను పరలోక రాజ్యాన్ని విడిచి ఆయన లేచి వచ్చాడు. ఆయన సింహాసనం మీద నుండి లేచి నరావతారికి వచ్చాడు. ఒకటి, ఇది ఒక భావన. రెండవ భావన, రెండవ రాకడలో ప్రభువు లేచి వచ్చుట. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో క్రీస్తు దేవునితో కూడా ఆయన సింహాసనము మీద కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అని వ్రాసింది. దేవుడు కుడి పార్శ్వమున సింహాసనము పైన యేసుక్రీస్తు ఆసీనుడిగా కూర్చుని ఉన్నాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనంలో చివరి భాగం, ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున ఆయన కూర్చుండెను. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. ఇక్కడ దేవుడు లేచునుగాక అనే మాట ఆయన రెండవ రాకడను జ్ఞాపకం చేస్తుంది. ఆయన మరలా ఆ సింహాసనం మీద నుండి లేచి ఆయన తిరిగి రాబోతున్నాడు. దేని కొరకు రాబోతున్నాడు? ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన శత్రువులు చెదిరిపోదురుగాక. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము మనము 7వ వచనం చూస్తున్నప్పుడు, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ఆయన లేచి వచ్చుచున్నాడు గాక, లేచును గాక, ఆయన వచ్చుచున్నాడు. రెండవ రాకడ ఆయన మేఘారూఢుడై వస్తున్నాడు. ప్రతి నేత్రం ఆయన చూస్తుంది, ఆయన పొడిచిన వారు చూస్తారు, భూజనులు ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందరు. ఆయనను పొడిచిన వారు చూస్తారు, భూజనులు లేచి రొమ్ము కొట్టుకుంటారు. శత్రువులు చెదిరిపోతారు, శత్రువులు చెదిరిపోతారు. సమస్తమైనటువంటి శత్రువులను ఆయన నాశనం చేస్తాడు. శిలువ మీద అపవాది యొక్క బలమును తన మరణము ద్వారా మరణము యొక్క బలమును అనగద్రొక్కిన యేసుక్రీస్తు ప్రభు ఆయన 1000 ఏండ్ల పాలన అనంతరం సమస్తమైనటువంటి అపవాదిని, మరణమును, సమస్తమును అగ్నిగుండంలో వేస్తాడు. ఆయన శత్రువులు చెదిరిపోతారు. చూడండి, ఈ ఒక్క పదం ఇవాళకి 3000 సంవత్సరాల క్రితం రాయబడినటువంటి ఈ పదంలో యేసు మొదటి రాకడ సంఘటనలు, యేసు రెండవ రాకడ సంఘటనలు చాలా తేటగా మనకు బైబిల్ నేర్పిస్తోంది. ఆయనను ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక. పొగ చెదరగొడబట్టునట్లు నీవు వారిని చెదరగొట్టుము, అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధిని కరిగి నశిస్తారు. పొగ చెదరబడేటట్లు చెదరగొట్టేస్తాడు దేవుడు. భక్తిహీనులను గుర్చి గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు అని వ్రాయబడింది. ఈ లేఖనం మనకేం జ్ఞాపకం చేస్తుంది? ప్రభువు తిరిగి వచ్చినప్పుడు నీతిమంతులు రక్షించబడతారు, పాపులు శిక్షించబడతారు. నీతిమంతులు సంతోషిస్తారు, నీతిమంతులు ఉల్లసిస్తారు, మహా ఆనందం పొందుతారు, దేవుని గుర్చి స్తోత్రగానం చేస్తారు. నీతిమంతులు దీవించబడతారు. ఎవరు నీతిమంతులు? యేసునందు విశ్వాసం ఉంచిన విశ్వాస సంబంధమైన నీతిని దేవుని వలన పొందిన వారు నీతిమంతులు. 4వ వచనం, వాహనమెక్కి అరణ్యములలో ప్రయాణము చేయు దేవుని కొరకు ఒక రాజమార్గము చేయుడి, యెహోవా అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి. చూడండి, వాహనము అనే పదం మాట్లాడుతున్నాడు. ఈ భక్తుడు దావీదు గారి కాలంలో వాహనాలు ఏమిటి? రథాలు, గుర్ర బగ్గీలు, రథాలు, వాహనాలు. వాహనము అనేది వేగాన్ని సూచిస్తుంది. వాహనము అనేది శ్రమ లేనితనాన్ని సూచిస్తుంది. నడవాలి, పరిగెత్తాలి. లేకపోతే వాహనం మీద వెళితే నడకక్కర్లేదు, పరిగెత్తక్కర్లేదు, గమ్యాన్ని చేరగలుగుతాం. కాబట్టి వాహనం ఎక్కి అనేటువంటి పదం అరణ్యములో వాహనము ఎక్కేటువంటి దేవుడు అంటే గమ్యానికి మనకు అలసట లేకుండా తాను చేర్చగలిగినటువంటి దేవుడు. వాహనం ఎక్కి అరణ్యములలో ప్రయాణము చేయు దేవుని కొరకు రాజమార్గము ఏర్పరచుడి. దేవుని కొరకు రాజమార్గము ఏర్పరచుడి. అరణ్యము మానవుని హృదయము, రాజమార్గము దేవుని యొక్క మార్గము. మానవ హృదయాలలో దేవునికి, దేవుని వాక్యానికి కొనసాగించి నడుచుట కొరకైనటువంటి బాటలు వేసుకోవాలి. యెహోవాను నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించండి. తన పరిశుద్ధ ఆలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు. ఈ మాట చాలా గొప్ప మాట అండి. పరిశుద్ధ ఆలయమందుండు దేవుడు.
ఏమంటున్నాడు దేవుని గురించి? పరిశుద్ధ ఆలయమందుంటాడు అన్నాడు. మనకు సొలొమోను మహారాజు రాజుల రెండవ గ్రంథంలో 7వ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి సొలొమోను గారు ఆయన దేవుని ఆలయ నిర్మాణం అయిపోయిన తరువాత ఆరాధన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో అతను జ్ఞాపకం చేసుకున్న మాట, పరిశుద్ధ ఆలయము నిన్ను పట్టి ఉంచలేదు, ఆకాశ మహాకాశములు పట్టజాలని నిన్ను ఈ యొక్క చిన్ని మందిరం ఏ విధంగా పట్టి ఉంచుతుంది? ఏ విధంగాను కూడా పట్టి ఉంచదు. పట్టజాలనటువంటి దేవుడు ఈ మందిరంలో ఎలా నివాసం చేస్తాడు? అయితే ఆయన మందసం పరిశుద్ధ ఆలయంలో ఉంది, ఆయన సన్నిధి అక్కడ ఉంది కనుక పాత నిబంధన భక్తులు దేవుని సన్నిధిని గురించి మాట్లాడినప్పుడు పరిశుద్ధ ఆలయములో దేవుడున్నాడు అనే పదాన్ని వాడేవారు. కనుక ఇక్కడ కూడా అంటున్నాడు, పరిశుద్ధ ఆలయమందున్న దేవుడు తండ్రి లేని వారికి తండ్రి, తండ్రి లేని వారికి తండ్రి, విధవరాండ్రకు న్యాయము తీర్చేటువంటి వాడు. అంటే వారి పక్షమున న్యాయవాదిగా నిలిచేటువంటి వాడు, తీర్పు తీర్చేవాడు. తండ్రి లేని వారికి తండ్రి అనే పదం యోబు గ్రంథం ధ్యానించినప్పుడు నేను ఎంతగానో ఆకర్షితుడనయ్యాను. ఒక క్రైస్తవ భక్తుడు విశ్వాస యొక్క బాధ్యత అనాథలను చేర్చుకొని ఆదరించుట. తండ్రి లేని వారు ఒక అనాథ స్థితిలో, నాథుడు లేని వారిగా, పోషణ లేని వారిగా, సంరక్షణ లేని వారిగా కనిపిస్తారు. సాధారణంగా గమనించండి, మనం మన బిడ్డల కొరకు ఎన్నో చేసుకుంటూ ఉంటాం, వారిని భద్రపరచడానికి చూస్తుంటాం, వారిని స్కూల్కి పంపిస్తాం, పరీక్షలప్పుడు దగ్గరుండి తీసుకెళ్తాం, అనారోగ్యం ఉంటే హాస్పిటల్కి తీసుకుపోతాం, ఆకలంటే ఆహారం సమకూరుస్తాం. కనుక తల్లి తండ్రి ఉన్నవారికి తల్లి తండ్రి లేని వారికి ఎంత వ్యత్యాసం? Who will take care about them? వారి గురించి ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఒకసారి ఆలోచించండి. కనుక తండ్రి లేకపోతే ఆ బిడ్డలు చాలా బాధలు అనుభవిస్తారు. కానీ దేవుడే వారికి తండ్రిగా మారుతున్నాడు. దేవునికి స్తోత్రం. చాలా పెద్ద వ్యక్తి ఈ దినం ఆయన యొక్క చిన్న కుమారుడికి బాగలేదని చెప్పి తాను చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాడు. ఈ దినం అతని లైఫ్లో చాలా క్రూషియల్ డే అయినా కూడా ఆయన ఆ చిన్న బిడ్డను తీసుకుని వైద్యం దగ్గరికి వచ్చాడు. చాలా చిన్న బిడ్డ, చాలా చిన్న బిడ్డ. ఆ తండ్రి చాలా పెద్ద వ్యక్తి. ఆ చిన్న బిడ్డ కొరకు పనివారిని అటెండ్ చేస్తే అటెండ్ అవుతారు.
ఫోన్ చేస్తే చాలు. కానీ తనున్న చాలా క్రూషియల్ టైం వదిలిపెట్టుకుని ఒక విధంగా తన కెరీర్ అంతా కూడా దాని మీద ఆధారపడినంతటి పని అయినా దాన్ని వదిలిపెట్టుకుని ఆ బిడ్డ కోసం వచ్చాడు. నేను ఆయన చూచి చాలా ఆనందపడ్డాను. తండ్రి అంటే, తండ్రి ప్రేమ అంటే ఎంత గొప్పగా ఉంటుందా అనిపించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి తండ్రి లేని వారి పరిస్థితి ఏమిటి? ఎప్పుడైనా ఆలోచించారా? మన గృహాల్లో మనం తండ్రులుగా ఉండి బిడ్డలను ఎంతో చూచుకుంటున్నాం. తండ్రి చనిపోయిన బిడ్డలకు ఆదరణ ఎవరు? కనుక దేవుడు తండ్రి లేని వారికి తండ్రిగా వస్తున్నాడు. God will take care. మనం సమాజంలో మనం పట్టించుకోం, కామన్ ఇష్యూ అవుతుంది. దాందే ఉందిలే, అందరికీ జరిగేది వీళ్ళకి జరిగింది, అయ్యో పాపం అంటాం ఒక పూట రెండు పూటలు. కానీ దేవుడు అలా కాదండి. పరిశుద్ధ ఆలయంలో ఉన్న దేవుడు తండ్రి లేని వారికి తండ్రి అంటే ఆయన మనస్సు వారి మీద ఉంది అని చెప్పటం. తర్వాత ఆ మాటలో మనం చూస్తున్నప్పుడు విధవరాండ్రకు న్యాయకర్త. సాధారణంగా విధవరాండ్ర పక్షంగా ఎవరు మాట్లాడరు. ఇప్పటికే 21వ శతాబ్దంలో ఎంత విద్య పెరిగి, ఇన్ని రకాలుగా కల్చర్ అభివృద్ధి చెంది, ఇంత గొప్ప గొప్ప సంస్కర్తలు ఉన్నామని చెప్పుకుంటూ, చట్టాలున్నాయని చెప్పుకుంటూ విధవరాండ్రను చిన్న చూపు చూస్తున్నాం. అందుకనే కొరింథీ పత్రికలో విధవరాండ్రు చిన్న చూపు చూడబడ్డారు సంఘంలో అని రాయబడింది. కనుక విధవరాండ్రను ఇవాళకి చిన్న చూపు. భర్త చనిపోయాడు అంటే ఆవిడ ఎదురొస్తే నిందిస్తారు ఇప్పటికీ చాలామంది. వారిని శుభకార్యాలకు పిలవరు. ఏదైనా స్థలానికి వెళ్ళేటప్పుడు ఎదురొస్తే వెనక్కి వెళ్ళిపోతారు. పెండ్లి కార్డులు ఇవ్వరు, స్త్రీగా లెక్కించరు, స్త్రీలే లెక్కించరు. ప్రధానంగా నేను బాధపడ్డాను చాలా చోట్ల, స్త్రీలే విధవరాండ్ల పట్ల కఠినంగా వ్యవహరించడం నేను చూశాను. వారి భర్త చనిపోతే వారు విధవరాలు అవుతారని ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తించిన వారిని కూడా చూశాను నేను. విధవరాండ్రకు న్యాయం ఎక్కడ దొరుకుతుంది? వారి పక్షంగా ఎవరు వాదిస్తారు? వారికి ఎవరు న్యాయం తీరుస్తారు? వారి పక్షంగా పోరాడే వాళ్ళు ఎవరుంటారు? కనుక ఒక చులకన భావం సమాజంలో ఉంది. ఇప్పటికి 3000 సంవత్సరాల క్రితం ఇంకా ఎలా ఉండుంటుంది, మన దేశం ఎలా ఉండుంటుంది ఒకసారి ఆలోచించండి. సతీ సహగమనం కొనసాగిన దేశం మంది, అర్థమవుతోందా? దాన్ని రాజా రామ్మోహన్ రాయ్ గారి కాలంలో దాన్ని మాన్పించారు. లార్డ్ బెంటింక్ టైంలో దాని యొక్క అంతం జరిగింది. లేకపోతే యవనస్తురాండ్లు భర్త చనిపోయినప్పుడు కట్టివేయబడి చితిలో పారేసేవాళ్ళు. విధవరాండ్రకు జుట్టు తీసేసి వారిని మూలను కూర్చోబెట్టేవాళ్ళు. ఇటువంటి అకృత్యాలు ఈ లోకంలో మనం మన గొప్ప భారతదేశంగా చెప్పుకునే మన దేశంలో చరిత్రలో కోకొల్లలు.
అటువంటి విధవరాలికి ఎవరు న్యాయం తీరుస్తారు? ఆమె వ్యాజ్యాన్ని ఎవరు ఆడతారు? ఆమె ఆస్తి ఆమెకి ఎవరు ఇప్పిస్తారు? ఆమె మీద పడిన నిందలు ఎవరు తుడిచేస్తారు? ఆమె కలిగినటువంటి బాధను ఎవరు తీరుస్తారు? ఆమె పోషణ బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఈనాడు అనేక మంది ఇలాంటి సహోదరులు ఉన్నారు. దేవునికి చాలా ఇష్టమైన కార్యం విధవరాండ్రను పోషించుట, తండ్రి లేని వారిని పోషించుట చాలా గొప్ప కార్యం అండి. అటువంటి బాధ్యత దేవుడు తీసుకున్నాడు. ఆ బాధ్యత సంఘాంది. ఇవాళ ఆ బాధ్యత సంఘం యొక్క బాధ్యత. ఈ దినాన మనం అందరం దశంభాగాలు తీసుకెళ్లి మందిరాల్లో ఇస్తున్నాం. మందిరాల్లో ఆహారం ఉంటుందా వాక్యం ప్రకారం? మందిరాల్లో తండ్రి లేని బిడ్డలకు పోషణ, వస్త్రాలు ఇవ్వటం, విద్య నేర్పించటం, వారి బాధ్యతలు నెరవేరుస్తున్నారా? తండ్రి లేక వివాహాలు చేసుకోలేకపోతున్న బిడ్డలకు సహాయం చేస్తున్నారా? లక్షలు కోట్ల రూపాయలు ట్రస్టులుగా ఏర్పరచుకుని బ్యాంకుల్లో ములుగుతున్నాయి కదా. ఎక్కడుంది క్రైస్తవ్యంలో? ఎక్కడ ఉంది ఇంకా దేవుని మనసు ఎక్కడొచ్చింది? అర్థం కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. But God will take care. దేవుడు బాధ్యత తీసుకుంటాడు. దేవుడు బాధ్యత తీసుకుంటాడు. రూతు గ్రంథం తీసుకోండి. రూతు పట్ల దేవుడు ఎంత గొప్ప బాధ్యత తీసుకున్నాడు. బోయజు దగ్గరికి చేర్చాడు ఆమెను. ఆమె వైవిధ్యం తొలగించాడు, ఆమెకు తిరిగి సంతానం ఇచ్చాడు. కనుక దేవుడు నిర్లక్ష్యం చేయడు అనేది మనం తెలుసుకుని మన నైతిక బాధ్యత మనం తండ్రి లేని వారికి, విధవరాండ్రకు సహాయకులుగా నిలబడాలి. యెహోవా అను ఆయన నామాన్ని బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించండి, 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 ఆర్భాటంతో ఆనందించండి, సంతోషించండి. దేవుని వాక్యం చెబుతోంది, మనము ఆయన సన్నిధిని అత్యధికంగా ఆనందించాలి. ఇవాళ మనకు చాలామందికి లేని అనుభవం ఏంటంటే దేవుని సన్నిధిలో ఆనందించటం, దేవుని వాక్యం చదివి ఆనందించటం, దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆనందించటం, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ఆనందించటం, దేవుని సన్నిధిలో సువార్త ప్రకటించి ఆనందించటం, దేవుని సన్నిధిలో సహాయం చేసి ఆనందించటం, దేవుని సన్నిధిలో సమర్పణ చేసి ఆనందించటం. ఎన్ని ఆనందాలు ఉన్నాయి తెలిసిన ఆత్మీయ జీవితంలో. మరి వాటిలో ఏమిటి మీరు తీసుకుంటుంది? ఏమిటి మీ యొక్క జీవితంలో నెరవేరుస్తోంది? కనుక యెహోవా యందు ప్రహర్షించండి, ప్రహర్షించండి. తర్వాత దేవుడు ఏకాంగులను సంసారులనుగా చేసేటువంటి వాడు. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయవాడు. వివాహము కాని అనేక మంది దిగులు చెందుతూ ఉంటారు. నాకు వయసు అయిపోతుంది, నిరుద్యోగంలో ఉన్నాను, ఎవరు నన్ను వివాహం చేసుకోవడానికి ముందుకు రావట్లేదు, లేక మేము కట్నం ఇవ్వలేకపోతున్నాం, మేము వివాహమునకు ఆర్థిక స్థితిలో లేము, మమ్మల్ని ఎవరు వివాహం చేసుకుంటారు, ఇలా చాలామంది దిగులు చెందుతున్నారు. కానీ బైబిల్ చెబుతోంది, ఏకాంగులను సంసారులనుగా చేయువాడు. Pray to God. దేవునికి ప్రార్థించండి. దేవుడు మీకు చక్కటి జంటను తప్పక దయచేస్తాడు. దేవుడు సంసారులుగా ఏకాంగులను మార్చగలిగినటువంటి దేవుడు. ఆయన నీ కొరకు ఒక వధువును, ఒక వరుడిని సిద్ధపరిచి ఉంచుతాడు. ఆయన ఎద్దుకు వచ్చినప్పుడు ఆయనే సహాయం చేసి నీ భార్యను లేదా నీ భర్తను నీ దగ్గరికి తీసుకొని వస్తాడు. ఆయన నీ కొరకు వధువును లేదా వరుడిని వెతికి ఇస్తాడు. నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే, ప్రార్థన చేయాలి. ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేసేవాడు. విశ్వాసఘాతుకులు నిర్జల దేశమందు నివసిస్తారు. బంధించబడిన వారిని విడిపించగలుగుతాడు. విడిపించిన తర్వాత వారిని వర్ధిల్ల చేస్తాడు. విడిపించటం ఒక కార్యమైతే మరలా వారిని వర్ధిల్ల చేయటం మరొక కార్యం. ఈ రాత్రి వాక్యం వింటున్నారా? మీరు దేని చేత బంధించబడ్డారు? పాపము చేతన, రోగము చేతన, ఆవేదనతోన, అజ్ఞానముతోన, అవివేకంతోన, అలసత్వంతోన, దేనితో బంధించబడ్డారు? మీకు విడుదల ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఉన్నది. మిమ్మల్ని విడిపించటమే కాదు, మిమ్మల్ని వర్ధిల్ల చేస్తాడు. యేసుక్రీస్తునందు మీరు వర్ధిల్లుతారు. ఓ ప్రియుడా, నీవు అన్ని విషయముల యందు వర్ధిల్లాలి అని చెప్పి కోరుతున్నాను అన్నాడు యోహాను 3వ పత్రికలో. ఆ వచనాన్ని నేను చదువుతాను, దయచేసి చూడండి. యోహాను వ్రాసిన 3వ పత్రిక ఒకే అధ్యాయం ఉంటుంది. 2వ వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థిస్తూ ఉన్నాను. అర్థమవుతుందా? నీవు వర్ధిల్లాలి, సౌఖ్యముగా ఉండాలి, వర్ధిల్లాలి. ఆత్మలో వర్ధిల్లు, ఆధ్యాత్మికంగా వర్ధిల్లు, ప్రార్థించుటలో వర్ధిల్లు, దేవుని కొరకు జీవించుటలో వర్ధిల్లు, నీ యొక్క ఉత్తమమైన సేవా జీవితంలో వర్ధిల్లు, సౌఖ్యముగా ఉండు. దేవుడు ఈ రాత్రి నీ జీవితాన్ని తాకి బాగు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రభువా అని నీవు ఆయన దగ్గరికి వస్తే నీవు గొప్ప ఆశీర్వాదం చూస్తావు. దేవుడు లేచును, ఆయన శత్రువులు చెదిరిపోవుదురు. ఆ దేవుడు నీ జీవితంలో వర్ధిల్ల చేస్తాడు. విశ్వాసఘాతకులు నిర్జల స్థలములో నివసిస్తారు. రేపటి వాక్య ధ్యానంలో 7వ వచనం నుండి వాక్యాన్ని ధ్యానిద్దాం. ఎపిసోడ్ సహకారులు ఈ మాసాంతం వరకు కావాలి. ప్రభు ఇచ్చినట్లు ప్రార్థించండి. ఈ రాత్రి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం ఏలూరు చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబం యేసే పరిష్కారానికి మంచి సహకారి. వీరిని దేవుడు దీవించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలకై మీకు కృతజ్ఞతలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దీన సేవకుని సేవకురాలు బిడ్డను దీవించండి. వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి. మా శాంతం వరకు సహకారాలు అనుగ్రహించండి. విన్న వాక్యం మాలో ఫలింపు చేయండి. యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.